Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
4 రోజుల నుంచి కూడా అధికారులందరూ కూడా రైతులంతా పగలంతా కష్టపడి పనిచేసాం. చాలా వరకు ముందు ఇబ్బంది లేకుండా బయటపడ్డాం. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా దాదాపు మనం 9 లక్షల క్యూసెక్లు వాటర్ వస్తాయంటే దాదాపు 11.5 లక్షల పైన వచ్చింది. ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా మనం చేయాలనే దానికోసం దాంట్లో అయితే సక్సెస్ అయ్యామని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. రాత్రి నుంచి కొద్దిగా స్లోగా తగ్గిపోతా ఉంది వరద కూడా. దాదాపు ఇవాళ 8.5 లక్షలకు వచ్చాం. ఇది మంచి పరిణామం. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వర్ష సూచన కనపడుతుంది. ఇప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మనం బ్రీచెస్ ఉన్నాయో అక్కడ అన్ని కూడా శాండ్ బ్యాగ్స్ వేసి కాపాడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు వర్షం పడేటప్పుడు మళ్ళీ ఏదన్నా తడిచి మళ్ళీ నానిపోయి ఏదన్నా దెబ్బతింటే బ్రీచెస్ దగ్గర ఒకసారి అది ఒకటి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకటి జాగ్రత్తగా ఉండాలి. అది ఒకటి. ఇంకోటి ఏమైందంటే నేను తిరిగేటప్పుడు గమనించింది ఏంటంటే హైవే మీద బ్రీచెస్ పడ్డాయి రోడ్స్. నిన్న కూడా మీకు ఒకసారి చెప్పాను, అది అటెండ్ అయ్యారో లేదో నాకు తెలియదు. కంప్లీట్ అయిపోయిందా? అట్లాంటివి పడినప్పుడు ఇమీడియట్ గా మనం అటెండ్ అవ్వాలి. లేదంటే రోడ్డు మీద ట్రావెల్ అయ్యేటప్పుడు యాక్సిడెంట్స్ అయితే కనుక చాలా పెద్ద ప్రమాదం జరిగేటప్పుడు వాటిని కూడా వీటితో పాటు వాటిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి వచ్చిన దానికి ముఖ్యంగా 4 రోజుల నుంచి కంటిన్యూగా పనిచేస్తా ఉన్నారు. మనకి ఇప్పుడు అద్దంకి పర్చూరు ఈ పక్క పెద్ద ఈ వర్ష ప్రభావం లేదు, సరిపోయినంత వర్షం, వ్యవసాయానికి సరిపోయినంత వర్షం మాత్రమే ఉంది. కంటిన్యూగా పనిచేస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న అధికారులు, అగ్రికల్చర్ అధికారులు కానీ, హౌసింగ్ సంబంధించి కానీ, మిగతా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపటి నుంచి సపోర్ట్ కింద తీసుకోవచ్చు. అదే కాకుండా ప్రకాశం జిల్లా నుంచి కూడా కొంతమంది అధికారులు కూడా, ఎందుకంటే కంటిన్యూగా పనిచేస్తున్నారు 24 గంటలు, వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొద్దిగా సపోర్ట్ కూడా కావాలి. అది కూడా ఒకసారి తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. దాంతో పాటు ఇప్పుడు మన పవర్కి సంబంధించి ఏం చేసామంటే మేము ఈపీడిఎస్, ఎస్పీడిఎస్ఎల్ నుంచి మ్యాన్ పవర్ ని తీసుకున్నాం. దాదాపు 1000 మందిని తీసుకున్నాం. లైన్ మ్యాన్ కానీ లేకపోతే ఇతర అధికారులు కానీ అట్లానే తీసుకొని రేపటి నుంచి ఎప్పుడైతే వాటర్ తగ్గిందో ఆ రోజు నుంచి వాటర్ ప్రూఫ్ మీద పనిచేయమని చెప్పి చూస్తున్నాం. నేను మన ఈపీడిఎస్ఎల్ తేజ గారు కూడా వచ్చినట్టున్నారు కదా, ఇక్కడ కూడా వచ్చి ఆయన కూడా ఫీల్డ్ విజిట్ చేశారు.
వచ్చాడు.
ఆయన కూడా
తేజ వచ్చాడు, ఎస్సీ కూడా వచ్చాడు.
గుంటూరులోనే ఉండి నేను పర్యవేక్షిస్తానంటున్నారు.
అవును సార్.
అది దాంతో పాటు పవర్ సంబంధించి అది
ఈ 24 గ్రామాల్లో జనరేటర్లు పెట్టారు, 750 లైట్లు పెట్టారు, సెల్ ఫోన్ ఛార్జింగ్ ఫెసిలిటీ ఇచ్చారు.
ఓకే. ఇంకోటి నేను ఏమంటే నేను మా సోలార్ కార్పొరేషన్ వాళ్ళని ల్యాంపులు ఒకటి నేను తెప్పిస్తున్నాం, సోలార్ ల్యాంప్స్.
అవును సార్.
అవి ఒక 1000 ల్యాంపులు మన జిల్లాకి ఇవ్వమని అడిగాను. మేము తోటి కోఆర్డినేట్ చేసుకున్నాను. అదొకసారి కొద్దిగా మీరు ఎవరన్నా మన వాళ్ళని మన సార్ అడిగి ఒక 1000 ల్యాంప్స్ ఎవరైతే లోపల గ్రామాల్లో ఉంటారో ఈ గ్రామాల్లో అక్కడ పవర్ లంక గ్రామాల్లో చుట్టుపక్కల ఉంటాయి కాబట్టి
మీకు మళ్ళా చేయటానికి 3-4 డేస్ పట్టుద్ది కదా, ఆ దాంట్లో సోలార్ ల్యాంప్స్.
సోలార్ ల్యాంప్స్ ఉంటే కనుక వాళ్ళకి నైట్ లైట్ కి ఇబ్బంది లేకుండా
శానిటేషన్ అయిపోతే ఒక పక్క మీ పని అయిపోవాలి.
అది కూడా కొద్దిగా ఇస్తే కనుక ఉపయోగం ఉంటుంది. ఈ ఫ్లడ్ అయిపోయిన తర్వాత ఇందాక మనందరం మాట్లాడుకున్నట్టు మెడికల్ సంబంధించి
గ్రామాలు ఎప్పుడు?
గ్రామాలకు కొద్దిగా వాటర్ తగ్గిన తర్వాత
సార్, పవర్ ట్రాన్స్ఫార్మర్ సగం వరకు వచ్చింది సార్. రెండు.